nagababu చట్టసభలో అడుగుపెట్టగలడా? బలం, బలహీనత ఏంటి? నమస్తే. జనసేన అధినేత పవన్ సోదరుడు, ఆ పార్టీ కీలక నేత nagababu రాజకీయం ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన పెద్దగా యాక్టివ్గా లేరు. అడపాదడపా కొన్ని కార్యక్రమాలకే పరిమితమయ్యారు. ఇప్పుడు ఎన్నికల ముందు కాస్త స్పీడ్ పెంచారు. ఆయన లోక్సభ ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్నారన్న వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. వాస్తవానికి జనసేన కీలక నేతగా, పవన్ సోదరుడిగా nagababu ఇప్పటికే రాజకీయంగా తానేంటో చాటాల్సి ఉంది. అయితే తన రాజకీయ ఆలోచనలు సరిగ్గా అమలు చేయలేకపోవడం, సరైన ప్రణాళిక లేకపోవడం వంటి కారణాల వలన చట్టసభల్లోకి వెళ్లే అవకాశం దక్కడం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి నాగేంద్రబాబు లోక్సభకు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో nagababu రెండున్నర లక్షల ఓట్లను సంపాదించారు. అయినప్పటికీ విజయం దక్కలేదు. మూడో స్థానంతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాపులు ఎక్కువగా ఉన్న నరసాపురంలోని nagababu ఆ పరిస్థితి రావడంతో ఆయన తాజాగా మరో ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. ఈసారైనా చట్టసభల్లో అడుగు పెట్టాలన్న ఆలోచనలో nagababu ఉన్నారు. చిన్న చిన్న నటులే చట్టసభల్లో అడుగు పెడుతున్నారు. మెగా బ్రదర్ అనే బ్రాండ్ ఉన్న తాను ఎందుకు అడుగు పెట్టలేననే ధీమాతో ఈసారి ఎన్నికల రంగంలోకి దిగుతున్నట్టు తెలుస్తోంది. అందుకే మరోసారి లోక్సభకు పోటీ చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే నరసాపురం నుంచి కాకుండా అనకాపల్లి నుంచి పోటీ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. గతంలో కాపులు ఎక్కువగా ఉంటారన్న లెక్కతో నరసాపురంలో పోటీ చేసి ఓటమి చవిచూసిన బాబు ఈసారి ఇలా రూటు మార్చారని పొలిటికల్ సర్కిల్లో ఓ టాక్ వినిపిస్తోంది. అనకాపల్లి నుంచి పోటీ చేసేందుకు రూట్ సిద్ధం చేస్తున్నట్లు ఆయన కదలికలు స్పష్టం చేస్తున్నాయని అంటున్నారు. పలువురు కాపు నాయకులు, పారిశ్రామికవేత్తలతో ఆయన భేటీలో ఇందులో భాగమేనని చెప్తున్నారు. అయితే అనకాపల్లి ఎంపీ టికెట్ కోసం మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు కొడుకు విజయ్, పారిశ్రామికవేత్త భైరా దిలీప్ వంటి వారు ఉన్నారు. వారందరినీ కాదని nagababu అనకాపల్లి నుంచి పోటీ చేయగలరా లేదా అన్నది కీలకమే. వాస్తవానికి గత పదిహేనేళ్ల నుంచి మెగా ఫ్యామిలీ రాజకీయాల్లో ఉంది. రెండు వేల తొమ్మిదిలో చిరు ప్రజారాజ్యం స్థాపించినప్పుడే మెగా ఫ్యామిలీ మొత్తం ఎంట్రీ ఇచ్చింది. అయితే ఆ ఎన్నికల్లో స్వయంగా చిరంజీవే తన సొంత సెగ్మెంట్ నుంచి ఓటమి చవిచూడాల్సి వచ్చింది. అదే సమయంలో అల్లు అరవింద్ సైతం ఓడిపోయారు. ఇక గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసిన పవన్ ఎక్కడా విజయం సాధించలేదు. అంటే మెగా ఫ్యామిలీకి అశేష అభిమానులు ఉన్నా అవి ఓట్లుగా మల్లడం లేదు. ఈ తరుణంలో ఈసారి పవన్ తో పాటు nagababu పోటీకి రెడీ అవుతున్నారు. నిజం చెప్పుకోవాలంటే జనసేనకు కేడర్ ఉంది, టీడీపీ మద్దతు ఉంది. ఇది పవన్ లేక నాగబాబుకి చట్టసభల్లో అడుగు పెట్టడానికి సరైన సమయమని చెబుతున్నారు. అందుకే ఆ అడ్వాంటేజ్ యూజ్ చేసుకోవాలని nagababu భావిస్తున్నారు. అయితే కూటమిలో ఇంకా సీట్ల సర్దుబాటు జరగలేదు. దీనికి తోడు టీడీపీ కుటుంబానికి ఒక్కటే టికెట్ అంటోంది. అదే ఫార్ములా జనసేన కూడా అమలు చేస్తుందా? మరి చేస్తే పవన్ తో పాటు నాగబాబుకి ఛాన్స్ దక్కుతుందా అనేది కీలకమే. అయితే టీడీపీలో చంద్రబాబు, లోకేష్ పోటీ చేయడం ఖాయమే. అలాగే బాలకృష్ణ సైతం బరిలో దిగుతున్నారు. అదే తరహాలో nagababu పోటీ చేసే ఛాన్స్ ఉంది. అయితే సినిమా స్టార్స్ తెలుగు రాజకీయాల్లో పెద్దగా సత్తా చాటింది లేదు. ఒక్క ఎన్టీఆర్ మాత్రమే సీఎం కాగలిగారు, రాజకీయంగా సత్తా చాటారు. ఆ తర్వాత కృష్ణ, జమున, రామానాయుడు వంటి పలువురు ప్రముఖులు ఒక్క గెలుపుకు మాత్రమే పరిమితమయ్యారు. ఇక పవన్, nagababu అయితే ఇప్పటి వరకు ఒక్కసారి గెలవలేదు. ఈసారి గెలవాలని చూస్తున్నారు. ఇదే సమయంలో ఇప్పటి వరకు పెద్దగా యాక్టివ్ గా లేని, ఒక సెగ్మెంట్ అంటూ లేని, కనీసం రాష్ట్రంలో ఓటు లేని నాగబాబుకు ఎందుకు ఓటేయాలని ప్రశ్నలు వైసీపీ ఇతర వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. కాపు నేతగా ఆ వర్గం ఆదరించాలా, పవన్ అన్నగా అక్కును చేర్చుకోవాలా అనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే సొంత కుటుంబం నుంచి పవన్ కు మద్దతుగా ఉండటం, రాజకీయంగా పవన్ కి అండగా ఉండటం, క్యాడర్ కు భరోసా కల్పించడం, వారికి అందుబాటులో ఉండటం వంటి కారణాలు nagababu పోటీ చేయడానికి సరిపోవా అనేది జన సైనికుల మాట. కాపులలో కీలక నేతగా ఒక్క ఛాన్స్ ఎందుకు ఇవ్వకూడదు అనే వారు ఉన్నారు. అయితే అనకాపల్లిలో ఎంతవరకు విజయానికి ఛాన్స్ ఉంది అనేది కీలకమే. సుమారు పదమూడు లక్షల యాభై వేల మంది ఓటర్లు ఉన్న ఈ లోక్సభ నియోజకవర్గంలో కాపు, గవర సామాజిక వర్గాలతో పాటు వెలమలది కీలక ఓటు బ్యాంక్. మొత్తం ఓటర్లలో డెబ్బై శాతం ఈ మూడు సామాజిక వర్గాల వాళ్లే ఉంటారు. అందుకే అనకాపల్లి ఎంపీగా ఈ మూడు కమ్యూనిటీల నేతలే అవకాశాలు దక్కించుకుంటూ వస్తున్నారు. ఈ మూడు సామాజిక వర్గాలు బలమైనవి కావడంతో ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్లు చాలా జాగ్రత్తగా అప్లై చేస్తుంటారు రాజకీయ పార్టీలు. అవి కూడా కలిసి వస్తాయని nagababu నమ్ముతున్నారు. ఇక అనకాపల్లి లోక్సభ పరిధిలో చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. వీటిల్లో అనకాపల్లి, పెందుర్తి, తాడేపల్లిగూడెం స్థానాలు జనసేన అడుగుతున్నట్టు తెలుస్తోంది. మరి మూడే స్థానాలు తీసుకుని ఏడు చోట్ల ఎలా ప్రభావం చూపుతుంది, టీడీపీ సహకారం ఏ మేరకు లభిస్తుంది అనేది కీలకమే. అయితే రానున్న రెండు నెలల్లో ఓటర్లకు నమ్మకం కలిగించి జనసేన టీడీపీ కూటమి వైపు గాలి వస్తే విజయం సాధించొచ్చు. nagababu, పవన్ వైసీపీ వ్యతిరేకత మీద ఫోకస్ పెట్టారు. అది వీరికి అనుకూలంగా మారితే ఒక ఛాన్స్ దక్కొచ్చు. అయితే ఇదంతా కూడా ఈ రెండు నెలల్లో వారు ఏ మేరకు ప్రజలకు చేరువవుతారు, ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారు, టీడీపీ సహకారం ఏ మేరకు ఉంటుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.